Introduction to the Book of Psalms, కీర్తనల గ్రంథం యొక్క పరిచయం. ఈ రోజు మనం బైబిల్లోని కీర్తనల గ్రంథం గురించి తెలుసుకుందాం. ఇది నూట యాభై కీర్తనలతో కూడిన ఒక ఆరాధన పుస్తకం. దీనిలో ప్రార్థన, స్తోత్రాలు, బాధ, ఆశ మరియు దేవుని యొక్క గొప్ప విశ్వసనీయతను ప్రతిబింబిస్తుంది. ఇక పుస్తకంలోనికి వెళ్దాము రండి. కీర్తనలు ఐదు భాగాలుగా విభజించబడ్డాయి. ప్రతి భాగం చివర ఒక స్తోత్ర వాక్యం ఉంటుంది. ఈ విభజన మోషే యొక్క పంచగ్రంథం పెంటటుక్ను ప్రతిబింబిస్తుంది. మొట్టమొదటిగా ఒకటి నుంచి నలభై ఒకటవ కీర్తన వరకు ఈ భాగము ప్రధానంగా దావీదు రచించిన కీర్తనలు ఉంటాయి. వ్యక్తిగత ప్రార్థన, స్తోత్రం, పశ్చాత్తాపం, కష్టాలలో దేవునిపై ఆధారపడటం ప్రధానంగా కనిపిస్తూ ఉంటాయి. దేవుని యొక్క మార్గము మరియు దుర్మార్గుల మార్గం మధ్య తేడా చూపిస్తుంది. రెండవదిగా నలభై రెండు నుంచి డెబ్బై రెండవ కీర్తన వరకు ఆసాపు, కోరాహు సంతానం మరియు దావీదు రాసిన కీర్తనలు ఇందులో ఉంటాయి. ఇవి ఎక్కువగా జాతీయ ప్రార్థనలు, ఇజ్రాయేలు కోసం కష్టకాలంలో దేవుని సహాయము ఎలాగైతే కోరారో వారి కోసము, అలాగే దేవుని యొక్క న్యాయం, శక్తి మరియు ప్రజలను రక్షించే ఆయన కరుణపై కేంద్రీకరించి ఉంటాయి. మూడవదిగా డెబ్బై మూడు నుంచి ఎనభై తొమ్మిదవ కీర్తన వరకు ఆసాపు మరియు కోరాహ సంతానం యొక్క రచనలు, విశ్వాసులకు కలిగే సందేహాలు, ముఖ్యంగా దుష్టులకు ఎందుకు శుభం జరుగుతుంది అనే ప్రశ్న, మందిర ఆరాధన, దేవుని యొక్క న్యాయం మరియు ఆయన విశ్వాస్యతను గుర్తు చేస్తాయి. నాలుగవదిగా తొంభై నుంచి నూట ఆరవ కీర్తన వరకు ఈ భాగం యాత్రికుడి జీవితం, మానవుని యొక్క తాత్కాలికమైన జీవితం కోసం, అలాగే దేవుని యొక్క శాశ్వతమైన ప్రేమ కోసం మనకు తెలియజేస్తుంది. ఇజ్రాయేలుల చరిత్రలో దేవుని మహిమను వాళ్ళు ఎలాగ స్మరించుకొని స్తుతించారో వాటి కోసం ఈ భాగం మనకు తెలియజేస్తుంది. ఐదవదిగా నూట ఏడు నుంచి నూట యాభైవ కీర్తన వరకు ఇది కృతజ్ఞత, స్తోత్రం మరియు హల్లెలూయా కీర్తనలతో నిండి ఉంటుంది. యెరూషలేము యాత్రలో పాడిన కీర్తనలు ఇవన్నమాట. చివరి ఐదు కీర్తనలు హల్లెలూయా కీర్తనలు మనకి కనిపిస్తూ ఉంటాయి. కీర్తనల మొత్తం సారాంశం ఐదు విభాగాలుగా విభజిస్తే, మొట్టమొదటిది వ్యక్తిగత ప్రార్థన మరియు పశ్చాత్తాపం, రెండవది జాతీయ ప్రార్థన మరియు దేవుని యొక్క గొప్ప రాజ్యం, మూడవది విశ్వాసపు సందేహాలు మరియు దేవుని యొక్క న్యాయ తీర్పు, నాలుగవది దేవుని యొక్క సార్వభౌమ అధికారం మరియు శాశ్వతమైన జీవం, ఐదవది కృతజ్ఞత స్తోత్రం, దేవుని యొక్క హల్లెలూయా గానం. స్నేహితులారా, ఈ గ్రంథాన్నంతా మనం చదివినప్పుడు మన హృదయం దేవుని యొక్క సమక్షములో తెరిచి ప్రతి పరిస్థితుల్లో ఆయన మీద ఆధారపడి ఆయనను మాత్రమే స్తుతించమని ఈ కీర్తన గ్రంథం అంతా మనల్ని పిలుస్తుంది. ఈ యొక్క గ్రంథాన్ని మీరు చదివారా? మీకు ఇష్టమైన భాగం ఏంటో నాకు ఖచ్చితంగా తెలియచేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Jesus loves you.